Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గులాబ్ జామ్ తయారీ విధానం వీడియో చేశాను ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మొత్తం చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ గులాబ్ జామ్ తయారీకి కావలసిన పదార్థాలు: ఒక కప్పు ఆయిల్ తీసుకోండి ఫ్రెండ్స్. కప్పు పట్టదు, మళ్ళీ మిగిలింది కూరల్లో యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఒక కప్పున్నర షుగర్, ఒక ముప్పావు కప్పు గులాబ్ జామ్ పిండి. నేను ఎన్టీఆర్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను ఫ్రెండ్స్, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఒక 2-3 స్పూన్ల నెయ్యి. ఇప్పుడు ఒక చిన్న బేషన్లోకి పిండిని తీసుకొని కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఉండలు లేకుండా ఇలా పొడి పొడిగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకున్నాక మళ్ళీ కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒకసారి అలాగే కలుపుకోండి. ఇలా మొత్తం పిండి కలిపాక ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని తీసుకోండి. నెయ్యి వేసుకుంటే ఫ్రెండ్స్ పిండి స్మూత్గా మెత్తగా మంచిగా ఉంటుంది. ఈ పిండి గోధుమ పిండిలాగా కాదు ఫ్రెండ్స్, చేతులకు అంటుకుంటుంది. ఈ నెయ్యి వల్ల చేతులకు కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇలా పిండిని ఒక 2-3 నిమిషాలు మంచిగా కలుపుకొని చపాతి పిండిలాగా మనం పూరి పిండి కలుపుకునే విధంగా చపాతి పిండి కలుపుకునే విధంగా మంచిగా కలుపుకోవాలి. బాగా గట్టిగా ఉండకూడదు, బాగా మెత్తగా ఉండకూడదు. ఇలా కలుపుకొని ఒక రౌండ్గా ముద్దలా చేసుకొని పక్కకు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ పిండి ముద్ద నుండి ఫ్రెండ్స్ కొంచెం కొంచెం పిండి తీసుకొని ఒక నిమ్మకాయ సైజులో ఇలా పిసుకుతూ కొంచెం చేతికి నెయ్యి రాసుకొని రౌండ్గా బాల్ షేప్లో చేయండి ఫ్రెండ్స్. ఇలా రౌండ్గా స్మూత్గా ఉంటే స్వీట్ షాప్లో లాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం చేసుకోండి ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను కొంచెమే పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు దాన్ని బట్టి మీరు పిండి ఎంత తీసుకుంటే ఫ్రెండ్స్ రెండంతల షుగర్ తీసుకోవాలి.
ఇలా మొత్తం ముద్దలు చేసి పక్కకు పెట్టుకున్నాక ఒక కడాయి గ్యాస్ పై పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక 2 నిమిషాలు కడాయి వేడి కానివ్వండి. కడాయి బాగా వేడయ్యాక తీసుకున్న ఆయిల్ను అందులో వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడయ్యేదాకా గ్యాస్ కొంచెం ఎక్కువగానే ఉంచండి. ఆయిల్ మంచిగా వేడి కావాలి. ఒక 2-3 నిమిషాలు ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ కాస్త వేడయ్యాక గ్యాస్ సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ పిండి తొందరగా మాడుతుంది. గ్యాస్ సిమ్లో పెట్టుకున్నాక ఆ ముద్దలు ఒక్కొక్కటిగా వేసుకోండి ఫ్రెండ్స్. నేను కొంచెమే నూనె తీసుకున్నాను కాబట్టి ఒక 4 4 వేసుకున్నాను. కడాయి చిన్నది, నూనె కొంచెమే కాబట్టి నేను ఒక 4 4 వేసుకున్నాను. నేను తీసుకున్న పిండి కూడా కొంచెం మోతాదులో ఉంది, అందుకే ఒక 7-8 అయ్యాయి. ఈ ఆయిల్ బాగా వేడయ్యాక ఈ ముద్దలను అందులో వేసుకోండి. తొందరగా కలపకండి, పిండి విడిపోతుంది. ఒక 1 మినిట్ అయ్యాక అటు ఇటు ఇట్లా జల్లిగంటతో కలుపుకోండి. కొంచెం మంట ఎక్కువ ఉంటే తొందరగా మాడిపోతాయి, సిమ్లో ఉంటేనే లోపల కూడా పిండి ఉడుకుతుంది. ఇలా ఒక్కొక్క బాల్ని చుట్టూ కాలేటట్టు కలుపుకోండి. ఇలా లైట్ బ్రౌన్ నుండి బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇలానే మొత్తము కాల్చుకోండి. చేసినవి మొత్తము తీసి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పై ఇంకొక కడాయి పెట్టుకొని అందులో షుగర్ వేసుకొని, షుగర్ కప్పున్నరకు కప్పున్నర వాటర్ వేసుకోండి. ఫ్రెండ్స్, సెల్ ఆఫ్ అయింది. నేను షుగర్ వేసుకునేది వాటర్ వేసుకునేది చూపించలేకపోయాను, క్షమించండి.
ఇలా
షుగర్ వాటర్ మరుగుతుండగా ఒక 2 నిమిషాలు కలపండి. గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఇంకొక 2-3 నిమిషాలు మరగనివ్వండి. మరిగాక మళ్ళొకసారి కలుపుకోండి. కొంచెం కలర్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది, లైట్ బ్రౌన్లోకి వస్తుంది. ఇప్పుడు ఇంకొక నిమిషం తర్వాత గంటెలో కొంచెం చక్కెర పానకం తీసుకొని చూడండి. రెండు వేళ్ళతో ఇలా అని చూడండి, కొంచెం తీగ పాకంలాగా వస్తే అయినట్టు.
ఇప్పుడు నాకు తీగ పాకం వచ్చింది ఫ్రెండ్స్, చక్కెర పానకం. అందులో
ఫ్రై చేసి పెట్టుకున్న జామ్ బాల్స్ను వేసుకున్నాను.
ఈ గులాబ్ జాములు రెండు వైపులా చక్కెర పానకంలో మునిగేలాగున ఇలా గంటతో మెల్లగా కలుపుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గులాబ్ జామ్ రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, క్షమించండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసినందుకు thank you friends.